ఇరవై ఐదు లక్షలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ చీఫ్ ఇంజనీర్ అనే వార్త నేను చూసిన తర్వాత ఎప్పటి నుంచో నాకు ప్రతి చోట ఇక్కడ లంచం, అక్కడ లంచం, పట్టుబడ్డాడు పట్టుబడ్డాడు, తిరిగి మళ్ళీ అదే స్థానంలోకి ఉద్యోగిగా ఎలా వస్తున్నాడు? రాజకీయ నాయకులు లంచాలు ప్రోత్సహిస్తున్నారా, లేదంటే అధికారులకి వారికి వస్తున్నటువంటి జీతం తక్కువయ్యి లంచాలకు మరుగుతున్నారా, లేదా జల్సాల కోసం లంచాలకు మరుగుతున్నారా? నమస్తే, నేను మీ కిరణ్ కుమార్, దేశం కోసం ధర్మం కోసం సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. అయ్యా, నాకు ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, ఎప్పటి నుంచి అడగాలనుకుంటున్నా, ఈ రోజు అడుగుతున్నా ధైర్యంగా. ఒక వ్యక్తి లంచం తీసుకుని పట్టుబడ్డ తర్వాత కొన్ని రోజులు సస్పెండ్ అవుతున్నాడు కదా, కొన్ని నెలలు సస్పెండ్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి అదే స్థానంలో వచ్చి కూర్చోగలుగుతున్నాడు. ఎలా? ఇప్పుడు తను లంచం తీసుకున్నది నిజమైతే అతను ఉద్యోగం నుంచి పెరికేయాలి కదా, మళ్ళీ అదే పోస్టింగ్ ఎలా వస్తుంది? ఇక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడు ACB అధికారులు రైడ్ చేశారు, కేసు పెట్టారు, ఆ పట్టుకున్నారు, అతను సస్పెండ్ అయ్యాడు. దాని తర్వాత ఆ కేసును పరిశీలించాల్సింది ఎవరు? ఏ డిపార్ట్మెంట్ వారు? మళ్ళీ అతను అదే పోస్టింగ్ లోకి ఎలా రాగలుగుతున్నాడు? అంటే అతను లంచం తీసుకోవడం ఆ పట్టుబడ్డాడు, లంచం తీసుకుంటూ పట్టుబడ్డం తప్ప కావాలని అతన్ని ఇరికించడానికి ACB అనే ఒక రూపంలో రాజకీయ నాయకులు ఏమైనా వలపడుతున్నారా? నిజంగా తన లంచం తీసుకుంటే తనకు పనిష్మెంట్ ఏమిస్తున్నారు? అతని ఆస్తులు ఏమైనా జప్తు చేస్తున్నారా, లేకపోతే అతను ఉద్యోగం నుంచి తీసేస్తున్నారా, లేదంటే అతన్ని ఉద్యోగం నుంచి డిమోట్ చేసి వేరే శాఖకి ఏమైనా పంపిస్తున్నారా? ఇవేమీ జరగట్లేదు. ఎన్నో ఏళ్లుగా చూస్తున్నాము. మాకైతే తిరుపతిలో ఒక రిజిస్ట్రార్ అయితే లంచం తీసుకోవడం పట్టుకోవడం, తీసుకోవడం పట్టుకోవడం, మళ్ళీ వచ్చి అదే రిజిస్ట్రార్ ప్లేస్ లో వచ్చి కూర్చోవడం. ఈ విధంగా ప్రతి అధికారి లంచం, ఇతను కూడా ఇరవై ఐదు లక్షలు లంచం తీసుకున్న ఇతను కూడా, ఇది రాష్ట్రంలోనే రికార్డ్ అంట, గిన్నీస్ బుక్ రికార్డు మన ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఐదు లక్షల లంచంతో పట్టుబడ్డం. ముప్పై ఐదు కోట్ల రూపాయల పనికి ఐదు కోట్ల లంచం అడిగి ఇరవై ఐదు లక్షలు తీసుకుంటూ పట్టుబడ్డాడు. అంటే ఇతను ఒక్క ఇంజనీర్ మాత్రమే ముప్పై ఐదు కోట్ల రూపాయల పనిలో ఐదు కోట్ల లంచం అడిగితే రాజకీయ నాయకులు ఏం చేయాలి? దాని కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి వారు ఏం చేయాలి? వీరంతా ఎంత తీసుకోవాలి? అసలు ఆ పని ఎంత డబ్బుకు జరుగుతుంది? ఇన్ని కోట్లు ఎందుకు ఇస్తున్నారు? ఈ డబ్బులు ఎవరివి? వీళ్ళ తాత ముత్తాతల జోబులను తీస్తున్నావా, లేదంటే ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్సా? ఇలా ట్యాక్స్ రూపంలో వచ్చిన డబ్బుల్ని పనుల కోసం వాడుతూ ఉంటే లంచాల రూపంలో తింటున్నటువంటి ఈ అధికారులకి పనిష్మెంట్లు ఎందుకు ఇవ్వట్లేదు? అదే ఉద్యోగం మళ్ళీ ఎలా వస్తుంది? ఫస్ట్ టైం రెండు వేల ఓట్లు పట్టుబడ్డాడు, అదే ఉద్యోగం వచ్చింది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పట్టుబడ్డాడు, అదే ఉద్యోగం వచ్చింది. అప్పుడు ఈ విజిలెన్స్ అధికారులు అతని మీద రిపోర్ట్ రాసి ఇచ్చారు, అయ్యా ఇతను సీనియర్ ఇంజనీర్, చీఫ్ ఇంజనీర్ ఉద్యోగాన్ని పనికిరాడు కాబట్టి ఇతన్ని ప్రమోషన్ ఇవ్వద్దని ఇస్తే ఒక రాజకీయ నాయకుడు మంత్రి అతన్ని ప్రమోట్ చేశాడు, చీఫ్ ఇంజనీర్ గా పెట్టాడు. ఇప్పుడు ఇతను మళ్ళీ అదే ఉద్యోగంలో రావడానికి ఎవరికి లంచాలు ఇచ్చాడు? లంచాలు ఇవ్వకుండా రావడానికి ఇతనేమి సీఎంకో లేకపోతే మినిస్టర్కో వెనక ముందు పుట్టినాడు కాదు, వాళ్ళ భార్యకి వెనక ముందు పుట్టినాడు కాదు, లేదా వాళ్ళకే పుట్టినాడు కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇతను ఉద్యోగంలో ఇవ్వాలని అంటే ఏ సాఫ్ట్ కార్నర్లో ఇచ్చారు? ఏ సాఫ్ట్ కార్నర్లో ఇచ్చారు? వాళ్ళ మీద ఎందుకు ACB రైడ్ పోవట్లేదు? ఒక ఉద్యోగి సస్పెండ్ అయిన తర్వాత మళ్ళీ అదే ఉద్యోగంలోకి వస్తే అతను నిజాయితీ పరుడు, అతను లంచం తీసుకోలేదని ప్రూవ్ అవ్వాలి. అలాంటి స్టేట్మెంట్లు ఎక్కడ మేము చూడట్లేదు. సస్పెండ్ అయిన కొన్ని రోజులకు మళ్ళీ వస్తున్నాడు, కానీ ఇతను నిజాయితీ పరుడై ప్రూవ్ అయిన తర్వాత ఈ కేసు కొట్టేసి అతనికి ఉద్యోగం ఇస్తున్నామనే స్టేట్మెంట్లు ఎక్కడ గవర్నమెంట్ రికార్డ్స్ లో మాకు కనపడడం లేదు, టీవీలో కానీ ఛానల్లో కానీ రావడం లేదు.
కానీ వచ్చిన తర్వాత మొదటిసారి పట్టుబడ్డప్పుడు భయం ఉంటుంది. అతను ఏ విధంగా అయితే మళ్ళీ ఉద్యోగంలో చేరాడో అతను క్లియర్ గా తెలుసు కాబట్టి దాని తర్వాత మళ్ళీ రెచ్చిపోయి అదనంగా లంచాలు తీసుకోవడం మొదలు పెడుతున్నాడు. పట్టుబడ్డాక వచ్చిన సొమ్ములో మరి కొంచెం దశమ భాగాల్లో ఇరవై శాతమో ముప్పై శాతమో మళ్ళీ పైన వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ అదే ఉద్యోగంలోకి వస్తున్నాడు. దీనివల్ల ఏమైందంటే మొత్తం సిస్టమ్ మొత్తం లంచమయం అయిపోయింది. అయ్యా గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు చాలా సిన్సియర్గా పనిచేస్తున్నారు, పీ ఫోర్ అనే సిస్టమ్ కూడా తీసుకొచ్చారు. కానీ లోతుల్లో చూడండి ఏ విధంగా జరుగుతుంది. మీరు ఈ లోతుల్లో గాన ఈ జరుగుతున్నటువంటి విధానాన్ని మీరు కట్ చేయకపోతే, దీన్ని కానీ మీరు పెకిలించకపోతే మీరు ఎన్ని విధానాలు తీసుకొచ్చినా కానీ రాష్ట్ర అభివృద్ధికి పనికిరాదు, రాష్ట్ర తిరోగమనానికి వెళ్ళే పరిస్థితి కనబడుతోంది. ఈ ఉద్యోగాలకి ఏమన్నా జీతాలు తక్కువైనాయా? ఒకసారి ఆలోచించాలి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. ఈ లంచాలు తీసుకుంటున్న ఉద్యోగాలకు జీతాలు తక్కువయ్యాయా? వాళ్ళకి ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్ తక్కువయ్యాయా? ఎందుకోసం ఎందుకోసం అదనంగా వీళ్ళు తినాలని చూస్తున్నారు? దీనికోసం పనులలో నాణ్యత తగ్గి నాసిరకం పనులు చేస్తూ వాటి కోసం మళ్ళీ మళ్ళీ బిల్లులు పెడుతూ రాష్ట్రం అప్పుల పాలవడానికి కారణమవుతున్నారు ఇలాంటి అధికారులు. ముప్పై ఐదు కోట్లలో అతను ఒక ఇంజనీర్కే ఐదు కోట్లు అంటే మళ్ళీ మా మంత్రి గారికి ఎంత ఇవ్వాలా, ఇంకోరికి ఎంత ఇవ్వాలా, ఇంకోరికి ఎంత ఇవ్వాలా? ముప్పై ఐదు కోట్ల పని టెండర్ తీసుకొని అతను పదహైదు కోట్లు ఇరవై కోట్లకు పనిచేయాలి, పదహైదు కోట్లు పంచుకోవాలి అందరూ. అంటే అక్కడ ఇచ్చినటువంటి స్టాండర్డ్కి అతను ఆ కన్స్ట్రక్షన్ చేయట్లేదు, ఆ పని చేయట్లేదు. అంటే యాభై అరవై సంవత్సరాలు రావాల్సిన బిల్డింగ్ ఏమవుతుంది? మొన్న నేను తిరుపతిలో మన ఎంఆర్ఓ కార్యాలయం చూపించినట్టు పదహైదేళ్లకే నాశనం అయిపోయి బిల్డింగ్ పడిపోయే స్థాయికి వచ్చినట్టు అన్ని కట్టడాలు అట్లా వస్తాయి. దానికోసం మళ్ళీ అదనంగా బిల్లులు పెట్టాలి, అదనంగా కోట్లు ఇవ్వాలి. ఈ డబ్బులన్నీ ఎవరివి? వృధాగా ఖర్చు పెడుతున్న డబ్బులంతా ప్రజలది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని మరొకసారి మొరపెట్టుకుంటున్నా, అయ్యా ఈ లంచాలు తీసుకొని పట్టుబడుతున్న వారి పైన తీసుకోవాల్సినటువంటి చర్యల్లో మీరు ఒక్కసారి మంత్రివర్గ సమావేశం పెట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇప్పుడు ఉన్నటువంటి నిర్ణయాల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు చట్టాన్ని మార్చాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి చట్టాన్ని మార్చాలి. దేశం మొత్తం ఆ చట్టం, మన ఆంధ్రప్రదేశ్ తీసుకున్న చట్టం దేశం మొత్తం అమలయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి వారిని నేను ప్రాధేయపడుతున్నా. ఇది నా ఒక్కడి ప్రశ్న కాదు, ఇది ప్రజల ప్రశ్న. ప్రతి ఒక్క ప్రజలు టీ బంకులు కానించి ప్రతి చోట మాట్లాడుకునే ప్రజలు వేసుకునే ప్రశ్న ఇది. వాడికి ఏమైనా లంచం తీసుకుంటే ఆ పైనోడికి లంచం ఇచ్చేసి వాడు తీసుకున్న దాంట్లో కొద్దిగా ఇస్తాడు, మళ్ళీ నాలుగు రోజుల తర్వాత వస్తాడు, ఇంకా బలంగా తీసుకుంటాడు అని. ఇంకా రిజిస్టర్ ఆఫీసులు వాటిలో ఎంఆర్ ఆఫీసులో చూడాల్సిన పనే లేదు. డబ్బులు ఇస్తే ఒకటి పేరు పెరిగేసి ఇంకో పేరు ఆన్లైన్ లో పెడుతున్నారు. భయం లేదు, భయమే లేదు. మహా అంటే ఆరు నెలలు సస్పెండ్ చేస్తారు. వీడు కోటి రూపాయలు లంచం తీసుకుంటా అంటే ఆరు నెలలు సస్పెన్షన్ అంటే ఆ సస్పెన్షన్ లో సగం జీతం వస్తుంది. లేదంటే జీతం రాకపోయినా పర్లేదు, లక్ష ఒకటిన్నర లక్ష జీతం ఎంత పోతుంది, మహా అంటే పది లక్షలు పోతుంది. వాడు ఆల్రెడీ కోటి రూపాయలు తీసుకున్నాడు, దాంట్లో ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇస్తాడు ఆ పై అధికారులకి, మళ్ళీ ఉద్యోగం నుంచి చేరుతున్నాడు. కాబట్టి ఇలాంటి సిస్టమ్ను దయచేసి లేకుండా గౌరవ ముఖ్యమంత్రి వారిని నేను ప్రాధేయపడుతున్నా, నారా చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా మీరు ఎన్నో సిస్టమ్లు తీసుకొస్తున్నారు, అవి ఎందుకు పనికి రాకుండా పోయేదానికి కారణం ఇలాంటి అధికారులు. ముందు వీరిపైన చర్యలు తీసుకోండి, వీరు పట్టుబడితే ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని. ఆ యాక్షన్ ప్లాన్ వింటేనే ఎవడైనా లంచం తీసుకోవాలి ధైర్యం చేసి అని అంటే వాడు వెన్నులో వణుకు పుట్టాలి. ఆ విధంగా ఉండాలని మేము నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా.
దయచేసి భారతీయతను కాపాడుకుందాం, గోమాత రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. ఈ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా ఒక్కడి కోసం కాదు, ఇంకొకరి కోసం కాదు, ప్రజల కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం చేసిన వీడియో వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని లైక్ చేసి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై. జై.